చిత్తూరు జిల్లా కుప్పం పరిధిలో నీల జగదీష్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు చిత్తూరు జిల్లా కుప్పం పరిధిలో నీల జగదీష్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ కుప్పం ఎమ్మెల్యే సెగ్మెంట్ కు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపారు కుప్పంలో ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసమే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపారు నేను లోకల్ గా ఉంటాను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నాకు ఒకసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరారు వైఎస్ఆర్సీపీ ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది సో ఇది వేసేదాని వెనుక చాలా కారణాలు ఉండొచ్చు ఒకరు ఏమైనా కావచ్చు అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అనేది ఓ కబ్జాలు రాజకాలు నిజానో ఆడదానిగా మనం ఇన్నని ఇంత నేను తెగించి ఎందుకు ముందుకు వచ్చినానో మీకు తెలుసు ఎందుకంటే ఆడదానికి ఇక్కడ భద్రత లేదు కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ సర్పంచ్ భార్యనే బూతులు పెట్టించి తిట్టించినారంటే ఇంకా సామాన్య కుటుంబం నుంచి వచ్చే ఆడవాళ్ళకి ఎలాంటి సేఫ్టీ ఉంటుందనేది మీరు ఆలోచించండి సో దీని పట్ల నేను ఆలోచించి ఒక అడుగు ముందరికేసి ఎన్నెన్నో రిస్క్ తీసుకొని ఒక అడుగు ముందరేసి వచ్చినట్లు దయచేసి నన్ను ఆదరించండి ఇక్కడ నేను లోకల్ కాబట్టి ఎన్ని సంవత్సరాలుగా ఏ ఒక్క లోకల్ కూడా ఇక్కడ రాలేదు మనం గెలిపించుకోలేదు మన చంద్రబాబు నాయుడు గారైనా ఇప్పుడు ఉండే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి భరత్ గారైనా మన లోకల్ కాదు మీకు అందరికీ తెలుసు ఈ ఒక్కసారి నాకు ఒక అవకాశం ఇచ్చినారంటే మీకు ట్వంటీ ఫోర్ నేను మీకు అందుబాటులో ఉంటాను నేను మిలిటరీ వన్ భార్య అయ్యింటి కూడా నా ప్రజల కోసం ఏదైనా చెయ్యాలనే ఒక దీంతో నేను వచ్చినానే కానీ వేరే ఉద్దేశంతో కాదు మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరిగింది అనేది ఆల్రెడీ మీరు చూసిండాలనుకుంటా నా పోస్టులు నేను పెట్టిన వీడియోస్ అన్నీ బుక్ అబ్జాల వల్ల నేను వ్యతిరేకించిన దాంతో వాళ్ళు నన్ను చాలా విధాలుగా నేను పెట్టినాను కూడా అప్పుడప్పుడు నేను మాధ్యమం మీడియా వాళ్ళని తెలిసి వీటిలో జరుగుతా ఉన్నాను చెప్పినాను కూడా సో అందుకనే వాళ్ళకి మంచి బుద్ధి చెప్పాలంటే నామినేషన్ అయ్యేలా మీరు నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే కుప్పం గంగమ్మ సాక్షిగా నేను చెప్తాడను మీకోసం ఎటువంటి ఇది వచ్చిన ప్రాబ్లమ్స్ వచ్చిన నేను నన్ను ఇస్తాను థ్యాంక్ యూ ఫనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలుయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైంటీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా हॉस्पिटल्स ऑपोजिट भीरंगुड़ा कमान आरसी पुरम संघारेड्डी डिस्ट्रिक्ट पिन कोड 502032 संप्रदिंचाल्सिन फोन नंबर 0845524177 मरियु 7893757770